పాపం లోడి లోడి అలసిపోయింది పాపం చిన్న ఎలుక పిల్ల. బొక్కలో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. వర్షం అయితే వస్తుంది. పాపం బుజ్జి ఎలక పిల్ల చూడండి పాపం ఎంత బాగా చూడండి లోడుతానే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి పాపం లోడుతూనే ఉంది. Hi friends, welcome back to my channel village boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను పొలం దగ్గరికి వచ్చింటే ఎలకైతే అది ఎంత బాగా లోడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీకు చూపిస్తాను తన గూడు ఎంత బాగా లోడుతుంది చూడండి. పాపం లోడి లోడి అలసిపోయింది పాపం చిన్న ఎలుక పిల్ల. బొక్కలో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. వర్షం అయితే వస్తుంది పాపం ఎంత బాగా చూడండి లోడుతానే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి పాపం లోడుతూనే ఉంది. ఈ వర్షం కూడా ఇప్పుడే వస్తుంది. ఎంత బాగా లోడుతూ ఉందంటే చాలా చాలా బాగా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో, చాలా చాలా బాగా లోడుతుంది. చూడండి ఇదే ఫస్ట్ టైం నేను ఇది ఇలా లోడడము. చూడండి ఎంత బాగా లోడుతుందో. ఒకసారి దీన్ని పట్టుకొని మళ్ళీ మొన్ను కొంచెం తోద్దాము, మళ్ళీ లోడుతుందేమో చూద్దాం. ఒక్క నిమిషం. లోడుతుంది ఫ్రెండ్స్, అదైతే లోడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగా లోడుతుందంటే చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇది. చూడండి లోడుతూనే ఉంది. ఎంత బాగా లోడుతుందంటే చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. చూడండి లోడుతూనే ఉంది ఎలక పిల్ల. చూడండి ఎంత బాగా లోడుతుంది, ఎంత బాగా దోస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో లోపలికైతే. చూడండి దోస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో, చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. నేను ఇదే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం ఎలక ఇలా లోడడం అంటే చూడడం. చాలా చాలా బాగా లోడింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో, చూడండి ఎంత బాగా లోడుతుందో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి మీరు చూసినట్లయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి మళ్ళీ సారీ ఏమనుకోకు, ఈసారి లోడదాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో, చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో. ఇంకొకసారి ప్లీజ్ నా కోసం, వీడియో కోసం మళ్ళీ నువ్వు వెళ్ళిపోదు, నిన్ను వదిలేస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా లోడుతుందో. దగ్గర నుంచి చూసిన చూడండి ఎంత బాగా లోడుతుందో ఎలక పిల్ల. ఇలా బొక్కలేకి లోడడం ఇదే ఫ్రెండ్స్ నేను ఫస్ట్ టైం చూడడం. చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందంటే అసలు. చూడండి ఫ్రెండ్స్, అది ఎంత బాగా లోడుతుందో ఎలక. చూడండి ఎంత బాగా లోడుతుందో. చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలక. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో. ఎంత బాగా లోడుతుందంటే ఫ్రెండ్స్ నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో. చూడండి లోడుతూనే ఉంది పాపము దగ్గర. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో. అంతా వెనక్కి అయితే తోస్తూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా తోస్తుందో కాళ్ళతో అయితే. చాలా చాలా బాగా తోస్తుంది ఫ్రెండ్స్. ఇంకొకసారి ప్లీజ్ నా కోసం, ఇంకొకసారి ఈసారి. చూడండి ఫ్రెండ్స్ ఎలక చాలా చాలా బాగా లోడుతుంది. చూడండి చూడండి ఎలా దోస్తుందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో. దాని కాళ్ళతో చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి మొన్న అయితే లోడేస్తుంది. చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి కొంచెం వెనక్కి తీద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో. చూడండి ఎంత బాగా లోడుతుంది చూడండి. అంటే రెండు కాళ్ళు పైకి తోసి ఎంత బాగా లోడుతుందో. బుజ్జి పిల్ల, ఎలుక పిల్ల. చూడండి ఎంత బాగా తోస్తుంది. వెనక కాళ్ళతో అయితే తోస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగా తోస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా తోస్తుందంటే చాలా చాలా బాగా తోస్తుంది ఫ్రెండ్స్. ఇంకోసారి అయితే లోడుతూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో. చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో. నేను ఇదే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూడడము. చూడండి, ఎంత బాగా లోడుతుంది, చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. నాకైతే చూడండి దాని కాళ్ళతో వెనక్కి ఎంత బాగా లోడుతుందో, వెనక్కి అయితే తోస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో. బాయ్ లోడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లోడుతుందో, ఎంత బాగా లోడుతుందో. ఇదే ఫ్రెండ్స్ నేను ఫస్ట్ టైం ఇలా ఎలక లోడడం చూడడం. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే ఎలక కూడా చూసేదానికి కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి లోడుతూనే ఉంది ఫ్రెండ్స్, అదైతే లోడుతూనే ఉంది పాపం. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా లోడుతుంది పాపం. వర్షం పడి ఇక్కడైతే ఇది తోద్దాము, లోడుతుందేమో చూద్దాం. చూడండి లోడుతుంది. ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం చేశాను. చూడండి ఎంత బాగా లోడుతుందో. తన డ్యూటీ అదేనేమో అనుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా లోడుతుందో, చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. పాపం బుజ్జి ఎలక పిల్ల. చూడండి పాపం బుజ్జి ఎలక పిల్ల, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత బాగా లోడుతుంది చూడండి, చాలా చాలా బాగా లోడుతుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది పాపం. చిట్టి బుజ్జి ఎలక పిల్ల.
చూడండి ఫ్రెండ్స్, బుజ్జి ఎలక పిల్ల చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వెళ్ళిపోతుందో బొక్కలేకి వెళ్ళిపోయింది. బాయ్. బాగా నచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.